రండి రండి రండి, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఏ రారా బబ్బుగా, దా, దా, దా. హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటని ఆల్రెడీ మీరు thumbnail లో చూసే ఉంటారు కదా. సో ఇవాళ అయితే మా క్వార్టర్ home tour అయితే తీద్దాము. సో ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇది, స్టెప్స్ అయితే ఇది. మేము క్వార్టర్ కి ఫస్ట్ టైం వచ్చినప్పుడు మారన్ గాడు అప్పుడు ఎన్ని మంత్స్, 7-8 మంత్స్ ఉంటాడు. ఇక్కడ నుంచి అంటే వాకర్ నుండి డైరెక్ట్ జంప్ చేసి ఇక్కడ వరకు పడ్డది. అదేంటి వాకర్ ఏం అక్కడ పడ్డది కదా, ఆడ పడ్డది. మారినని వీడు అనుకుని ఇదే మెట్టు అన్నట్టు మంచిగా పడుకున్నాడు కదా డాడీ. ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంచెం మెమొరీగా ఉంటది కదా, అందుకని చెప్తున్నాను. సో ఇదైతే ఎంట్రన్స్, ఇదైతే మన క్వార్టర్. ఆపోజిట్ చూపి, ఇది ఆపోజిట్ మనది అక్కడ ఇక్కడ ఇట్లా ఆపోజిట్. సో ఇదంతా బయట, ఇది చూపి బ్యాక్గ్రౌండ్, అది పార్కు, అది రోడ్డు, ఇలా ఉంటది కింద. Welcome to my home tour. Ready, open open and open open. ఇప్పుడు ఓపెన్ చేస్తలేడు. Come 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 come. ఇది మన home tour. This is hall. ఇది వచ్చేసి హాల్. ఇక్కడైతే వెంటిలేషన్ అయితే మంచిగా ఉంటది క్వార్టర్స్ కి అయితే. అన్ని క్వార్టర్స్ కి ఇట్లనే ఉంటాయని చెప్పలేం కానీ ఇది వెంటిలేషన్. విండోస్ ఇట్లా పెట్టుకోవాలి మేము ఇల్లు కట్టుకున్నప్పుడు. ఇవైతే గవర్నమెంట్ చైర్స్ ఇవి. అంటే ఇవి తీసేసి మంచిగా పెట్టుకోవచ్చు, పగిలిపోయినా పర్లేదు. ఇది ఉంది కదా, ఇది తీసేసి మళ్ళీ ఇది పెట్టించుకుంటే సరిపోతది. ఇది వచ్చి ఇన్వర్టర్, అంటే గవర్నమెంట్ కరెంట్ కదా, ఎక్కువ ఉండదు కదా, మనకి ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఇది తీసుకున్నాము. ఇది వచ్చేసి మా బావ చెప్పులు. ఇక ఈ డెకరేషన్ ఐటమ్స్ వస్తే మాక్సిమం ఇలా అప్పుడు మేము వచ్చిన కొత్తలో చెప్పులు పెట్టుకునే వాళ్ళము. కాకపోతే క్వార్టర్ విజిటింగ్ అది ఇది అని ఉంటది కదా, సో అప్పుడు ఇబ్బంది అయిపోతుందని, అంటే గలీజ్గా ఉంటది కదా, వచ్చిన వాళ్ళందరూ కూర్చొని ఇక్కడే చెప్పులు ఉంటాయి, ఇక్కడే కూర్చోవడానికి బాగుండదు అని చెప్పేసి ఇలా డెకరేషన్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇదైతే నేనే తయారు చేసుకున్నాను. మా బావ ఇప్పుడు ట్రైనింగ్ ఎడుకో పోయినప్పుడు ఈ పేపర్ తెచ్చుకున్నాను ఉండే, ప్రాజెక్ట్ వర్క్ ఏదో సంథింగ్ ఉంటే తెచ్చుకుంటే నేను దాది మిగిలితే దాన్ని ఇట్లా కన్వర్ట్ చేసుకొని పెట్టుకున్నాను, ఏదో ఇట్లా టైం పాస్ లెక్కలు అంతే. ఇక ఇది వచ్చేసి మా బావ జమ్ముకే లేకే కదా, లేకి క్యాంపుకి వెళ్ళినప్పుడు ఇది ఇచ్చినారు. ఇది మేబీ ఒడిశా కన్నా లేకపోతే రాజస్థాన్కి పోయినప్పుడు ఇచ్చినారు అనుకుంటా ఇది కదా.
ఇవైతే ఇంతే. ఇక ఇదైతే నేను మార్కెట్ సైడ్ బాగా క్యూట్ గా ఉంది కదా అని చెప్పి తెచ్చుకున్నాను. ఎంత పడిందో నాకైతే గుర్తులేదు. ఇదైతే అమెజాన్ లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదేమో కాంప్లెక్స్ ఉంటది కదా, ఆ కాంప్లెక్స్ లో తెచ్చుకున్నాను. ఇది నా హెల్మెట్. ఇక్కడ హెల్మెట్ అంటే ఇద్దరికి ఉండాలి బండి మీద, ఒక్కరికి అంటే ఒకరు పోతే ఒకరికి ఉండాలి, ఇద్దరికి ఉండాలి ఖచ్చితంగా హెల్మెట్. ఇవన్నీ మీషో అన్నమాట. ఇది ఒకటి ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. ఈ మొత్తం ఈ సెట్ లాగా తీసుకున్నాను. మొత్తం ఒక 250 రూపీస్ ఏమో పడినాయి మొత్తం సెట్. అంటే చీప్ అండ్ బెస్ట్ లా అట్లా తీసుకున్నాను, ఎందుకంటే మన ఇల్లు కాదు కదా పెద్దగా తెచ్చుకోనీకి. ఇటు సైడ్ ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్. ఇది వాళ్ళదే, కాకపోతే కవర్ మాత్రం మనది. ఇది డైనింగ్ టేబుల్. అన్ని బాగుంటాయి అని చెప్పుకోవద్దు, ఇరిగిపోయి ఇరిగిపోయి ఉంటాయి ఇలా డ్యామేజ్. మళ్ళీ రికవరీ చేపిస్తారు, తీసుకెళ్ళి మళ్ళీ ఒక 15 డేస్కి మళ్ళీ ఇస్తారు. ఇయర్లీ 1-2 టైమ్స్ ఏమి ఇస్తారు అనుకుంటా. ఇయర్ అయితే ఇయ్యలేదు, ఎట్లాగో మేము వెళ్ళిపోతున్నాం కదా కంప్లైంట్ ఏమి ఇస్తామని తీసుకోలే. ఇక ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఇది ఈ స్టిక్కర్. అది గోడలు కొంచెం ప్లెయిన్ గా ఉండే బాగాలేదు గలీజ్గా ఉందని చెప్పేసి ఇలా వాల్ పేపర్ తీసుకున్నాను ఒకటి. అంటే మనము ఇల్లుకైతే ఎంట్రన్స్ లో గణపయ్య ఉండాలి కదా, సో అందుకని చెప్పి గణపయ్య ఉన్నట్టు ఉంటుంది, ఆ వాచ్ కూడా ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇట్లా తీసుకున్నాను. వాల్ పేపర్ అయితే బాగుంది, మన ఓన్ ఇంటికి కూడా వేసుకోవచ్చు, ఇలా బాగుంటది కొంచెం స్టైలిష్ గా. ఇక్కడ సైడ్ ఇది వచ్చేసి నువ్వు బ్యాక్ మొత్తం కజే. ఇది వచ్చేసి హాల్ నుంచి బాల్కనీ అండి. బాల్కనీ చూపిస్తాను రండి. ఇది వచ్చేసి బాల్కనీ. ఇదైతే స్టడీ టేబుల్, కానీ మన ఇంట్లో చదువుకునే వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు కదా, అందుకని తీసుకొచ్చి బాల్కనీ వేసినాం. ఈవినింగ్ టైంలో ఇలా చూస్తూ కూర్చోవచ్చు కదా, ఎట్లాగో పార్క్ వెళ్ళిపోతాం కానీ ఎప్పుడైనా ఒకసారి వెళ్ళినప్పుడు ఇలా కూర్చొని బయట చూస్తాము. ఇదైతే బయట పార్క్. వచ్చిన కొత్తలో అంటే ఏదన్నా ఒక్క పిక్ కూడా లేదు మా ఆర్యంది కానీ మాది ఫ్యామిలీ పిక్ ఒకటి లేదని చెప్పేసి పిక్ తెప్పించుకున్నాము. వాడు ఎలా కట్టిండు చూడు, మరీ 1995 లో కట్టినట్టు కట్టిండు ఈ ఫ్రేమ్. ఇంకేం చేస్తాం, పాడేసుకోలేం కదా మన ఫ్రేమ్స్ కదా అని చెప్పేసి ఇలా పెట్టుకున్నాము. ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను, 150 రూపీస్ పడింది. ఇవి దారాలు అయితే పైన పెట్టినాము, ఎందుకు అంటే వీడు దారాలు ఉన్నాయి కదా ఇట్లా మెడ చుట్టుకపోతే అని చెప్పేసి ఇలా పర్మనెంట్ గా పైనకి వేసేస్తాను. లేదంటే కిందికి అప్పట్లో కిందికి వేసేదాన్ని, ఇటు పెద్దగా అయింది కదా ఆడికి ఇటు తిరుగుతున్నాడు అని చెప్పి మళ్ళీ మెడ కూడా చుట్టుకోపోతే అని చెప్పి పైనకి వేసేసినాము. ఇలా వచ్చేస్తే ఇది హాల్ కదా, ఇలా వచ్చేస్తే ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇటు ఒక బెడ్రూమ్, ఇటు కిచెన్, ఇది బాత్రూమ్. ఫస్ట్ అయితే ఇక్కడ సైడ్ బెడ్రూమ్ చూద్దాం. స్టార్టా?
కాదు, కంటిన్యూ.
ఇది ఒక బెడ్రూమ్. ఇదైతే నేను ఎక్కువగా ఏం యూజ్ చేయను, జస్ట్ స్టోర్ రూమ్ టైప్ లా.
స్టార్ట్.
ఇదైతే that is dressing table వాళ్ళే ఇచ్చినారు, కానీ బాగుంది ఇది. ఇలా లోపల సామాన్లు ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. మనం ఇల్లు కట్టినప్పుడు ఇలా ప్లాన్ చేసుకోవాలి, బాగుంది. ఇది వచ్చేసి టేబుల్ లాగా, ఇంకా బెడ్రూమ్ అంటే పక్కన ఉంటది కదా, ఇలా సెట్ చేశాను. ఇది పెద్దగా యూజ్ చేయం కానీ ఏదో అట్లా నీట్గా ఉండాలి కదా అని ఒక బెడ్షీట్ కూడా వేసేసినాను.
వీడియో కోసం కాదు, అప్పుడు అయినా అక్కడ చూపి. ఇక్కడ సైడ్ ఇది కబోర్డ్, కాకపోతే ఏం పెట్టాను అంత స్టోర్ రూమ్ టైప్. మా బాబాయ్ షూస్, ఎక్స్ట్రా షూస్ ఉంటాయి కదా, షూస్ బ్యాగులు అన్ని ఇందులోనే పడేస్తాను. పీటీ అన్ని కూడా ఇందులో పెట్టి ఇలా పెట్టేస్తాను. బయట పెట్టినాం అనుకో వర్షానికి ఎండి ఎండకు నానుతాయి కదా, సో సారీ వర్షానికి తడిచి ఎండకి ఎడుస్తాయి కదా, సో అందుకని చెప్పి ఇందులో పెట్టి తాళం వేసి, అంటే తాళం ఏమి జస్ట్ ఇట్లా పెట్టినాము. ఇంకా మేము ఎలాగో పోతున్నాం కదా అని చెప్పి ఇంటి దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఇదైతే లోపల పెట్టలే, ఇక్కడనే పెట్టినాం. 3 మంత్స్ అవుతుంది, 3 మంత్స్ నుంచి ఇది ఇక్కడనే ఉంది. నెక్స్ట్ మంత్ ఎట్లాగో పోతాం కదా అని చెప్పి ఇలానే పెట్టాము. ఇంకా ఇది నా ట్రైపాడ్, ఫస్ట్ ట్రైపాడ్ అన్నది ఇది ఇరిగిపోయింది కదా, ఇది టేప్ అతకబెట్టి పెట్టుకున్నాను. నా ఫోను ట్రైపాడ్ ఒకటే టైంలో అంటే ఒకటే వీక్లీ ఇరిగిపోయినాయి. ఇంకా నేను ఇట్లా ఏం చేసినాం, మేము ఇలా స్కెచ్ పెన్ పెట్టి ఇలా పెట్టినాము. కానీ వీడియోలు తీసుకోనికి వస్తుంది, దీంతోనే మాక్సిమం వీడియోలు తీస్తున్నాను. ఇకపోతే ఇది రైస్, రైస్ బాస్మతి రైస్ లాగా. ఇది రైస్, ఇది పిండి, అంతే. ఇంకో రూమ్ చూపిస్తాను. ఇది వచ్చేసి బాత్రూమ్, వెస్టర్న్ వేర్ ఉంటది. ఇంకా బాత్రూమ్ ఆ డోర్ ఉంది కదా, ఆ డోర్ తీసి అటు సైడ్ బాల్కనీ ఉంటుంది, అక్కడ సైడ్ బట్టలు ఉతుక్కొని అక్కడే ఆరేసుకోవచ్చు. ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకుంటే ఇట్లా ప్లాన్ చేసుకోరి. అక్కడ ఒక బెడ్రూమ్, ఇటు ఒక బెడ్రూమ్, ఇటు కిచెన్, ఇటు వాష్రూమ్, ఇక్కడ హాల్. బాగుంది ఇట్లా ప్లానింగ్ అయితే. మధ్యలో ఇట్లా లైటింగ్ పెట్టినారు అనుకో, మీకు ఒకవేళ కరెంట్ పోయినా ఇక్కడ ఒక్క ఛార్జింగ్ లైట్ పెట్టినా కానీ అన్ని రూమ్లోకి వస్తుంది మంచిగా వెలుతురు అయితే. ఇట్లా ప్లాన్ చేసుకోరి, బాగుంది. అంటే మిడిల్ లో పెట్టుకోండి లైట్, ఇట్లా బాగుంది. వచ్చిన కొత్తలో దీనికి అది ఉండే కానీ అది ఇరిగిపోయిన ఉండే, అది తీసేసి మేము ఛార్జింగ్ లైట్ పెట్టినాము. ఇది వచ్చేసి మా ఆర్యన్ బొమ్మలు, ఎన్ని బొమ్మలు ఉన్నాయో చూడండి. మా ఇంట్లో బైక్ షాపు, ఇంకా యానిమల్స్ మస్తు ఉన్నాయి మా ఇంట్లో. అవ్వకి మా ఆర్యన్కి బొమ్మలు అంటే ఎంత పిచ్చి అంటే ఇంత పిచ్చి. ఇవే ఉన్నాయి అనుకుంటారా, ఇంకొక పెద్ద బాక్స్ ఉంది, ఆ బాక్స్ లో కూడా పెట్టినాము. చిన్నప్పుడు మా బావకు బాగా కోరిక ఉండేనంట, ఇట్లా నేను అన్ని కొనుక్కోవాలి, నన్ను ఆడుకోవాలని. ఇవన్నీ ఇప్పుడు మా ఆర్యన్ మీద తీరుస్తున్నాడు. ఇది నిన్న తీసుకొచ్చినాడు 1000 పెట్టి, 1000 అవసరం ఆయనకి. ఇవైతే బుక్స్ అబ్బా. ఇక మా ఆర్యన్కి అయితే ఇవి చిన్నగా చదివిపిస్తూ ఉన్నాను. ఇది చూపి, ఇవి చిన్నగా చదివిపిస్తున్నాను. మా వాడికి ఇవన్నీ వచ్చేసినాయి. నిజంగా ఒక్కసారి చెప్పినాం అనుకో అట్లనే గుర్తు పెట్టుకొని చెప్పేస్తున్నాడు. బాగున్నాయి. ఇదైతే బైక్ షోరూమ్ అబ్బా మా ఇంట్లో. నాకు మా ఇంట్లో బాగా నచ్చేది ఏంటంటే మా ఆర్యన్ బొమ్మలల్లో ఈ బైక్ షోరూమ్, స్కూటీ, ఈ బైక్. ఇన్ని బైక్స్ ఉన్నాయి చూడండి, ఇదిగోండి ఇన్ని బైక్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి దేవుని దబ్బా. నేనైతే ఆ రూమ్ లో పెట్టుకుందాం అనుకున్నాను కానీ ఇంకా పెట్టుకోలే అప్పుడు వచ్చిన కొత్తలో. ఇప్పుడు పెట్టుకుందామన్నా ఎట్లాగో వెళ్ళిపోతున్నాం కదా అని పెట్టుకోవట్లేదు. లేకపోతే ఒక పూజది ఉంటది కదా, ఆ డబ్బా తీసుకొని అందులో మంచి డెకరేషన్ కూడా వేసుకోవచ్చు. బట్ ఇలా పెట్టేసుకున్నాను. ఇవన్నీ మీషోలో తీసుకున్నాను. ఇంకా విగ్రహాలు అయితే ఇక్కడనే బయట తీసుకున్నాను. మన దేవుళ్ళు ఇక్కడ దొరకవు, ఇక్కడ సైడ్ వేరే అంటే వేరే విగ్రహాలు ఉంటాయి. ఇంకా దొరికేది శివుడు, గణపయ్య, ఇంకా సాయిబాబా, ఈ మూడు విగ్రహాలు ఇక్కడే తెచ్చుకున్నాను. ఇటు సైడ్ కిచెన్.
Welcome to my kitchen. ఇదే ఈ కిచెన్ లోనే మన అంటే మన వీడియోస్ లో చాలా వీడియోస్ ఉన్నాయి. అసలు నా ఫేవరెట్ ప్లేస్ ఏంటంటే ఈ కిచెనే. నేను అన్ని వీడియోలు ఈ కిచెన్ లోనే తీసుకుంటాను మాక్సిమమ్. సో రండి నా కిచెన్ లోకి. మీరంటే రోజు చూసే వీడియో అంటే మీరు రోజు వీడియోలో చూస్తూ ఉంటారు కదా. సో ఇదన్నమాట కిచెన్. ఇది కబోర్డ్స్, ఇంకా ఫ్రిడ్జ్, ఇక్కడ సైడ్ ఒక కబోర్డు, ఇక్కడ సైడ్ సింక్. ఇదైతే వాళ్ళదే, ఈ సామాన్లు మాత్రం మనవి. సింక్ అయితే వాళ్ళదే. ఇంకైతే గ్యాస్ స్టవ్. ఇంతే కిచెన్. ఓపెన్ చేసి చూపించడానికి అయితే ఏం లేదు, గింతే ఇంకో ఇంతే ఏం ఉండదు, ఇక అన్ని సామాన్లు ఉంటాయి అంతే. ఇంకేమి పేరు. కిచెన్ లో విండో నుంచి మంచి వ్యూ ఉంటది అసలు. ఇట్లా ఓపెన్ చేసినాం అనుకో మస్తు వెలుతురు వస్తుంది, ఇలాకెళ్ళి బాగుంటది వెలుతురు అయితే. రోజు వీడియోలు చూసే కిచెన్ అయితే ఇదండి. నేను ఎక్కువ వీడియోలు ఇక్కడనే ఈ ప్లేస్ లోనే తీసుకున్నాను. అంటే ఇక్కడనే ఇంకా ఇక్కడ నుంచోనే ఇలా వీడియోలు తీసుకోవడం అంతే. సో ఇక లాస్ట్ అండ్ ఫైనల్ గా this is master bedroom. దారబుట్టాడా దా. ఇది బెడ్ అంటే ఇలా ఎలా ఉంటది అంటే చూపిస్తాను నేను. జస్ట్ ఇలా ఉంటది. దీనికి ఇలాంటివి కొనుక్కొచ్చుకున్నాం సన్నవి. దీనిపైన ఇంకా మెత్తగా ఉండడానికి అని చెప్పి నేను రెండు రగ్గులు వేసినాను. ఇలా రగ్గులు వేసి ఇలా బెడ్షీట్ వేసుకోవడం అంతే, ఇంకేం లేదు అమ్మా. ఇది ఇక్కడ సైడ్ ఏమో అన్ని బట్టలు ఉండే కబోర్డ్ అనమాట. ఇలా అన్ని బట్టలు మా బాబాయ్ని అందరు సపరేట్ సపరేట్ ఏం పెట్టుకోము, అందరి ఒకే కబోర్డ్ లో పెట్టుకున్నాను నేను. మా ఎంతగానో ఏం లేవు కాబట్టి ఒక కబోర్డ్ సరిపోయింది మాకు. ఇంకా ఇది వచ్చేసి ఇంకో కబోర్డ్. ఇలా సామాన్ అంతా స్టోరేజ్ అండి. నేను తీసుకునే ఏమైనా కొత్త కొత్త ఐటమ్స్ తీసుకుంటాను కదా, బాక్స్లో ఇందులోనే పెట్టేసుకొని ఇంకా అంత చిల్ల చిల్ల సామాన్లన్నీ అలా వాడేసుకుంటాము. ఇంకా ఇంతే. ఇది కూడా స్టిక్కర్ నేను మీషోలో తీసుకున్నా. హాల్ ఉన్న స్టిక్కర్, ఈ స్టిక్కర్ కాంబోలో తీసుకున్నాను. అప్పుడు ఆఫర్ ఉంటే ఆఫర్లో పెట్టి తీసుకున్నాను ఆ స్టిక్కర్, ఈ స్టిక్కర్. ఇదైతే మారియంది. ఇంక మారియన్ బుజ్జి చేరు. ఇటు మారియన్ గడు తెలుసా మీ అందరికి. ఇట్రా. ఇంత ముందుకు నేను బాల్కనీలో స్టడీ టేబుల్ చూపించిన కదా, ఆ స్టడీ టేబుల్ వేసుకొని కూర్చొని చదువుకోవాలి. లైటింగ్ కూడా ఇచ్చినారు చూడండి, లైటింగ్ కూడా ఇచ్చినారు. ఇది వచ్చేసి మారియంది, మాది ఒకటేసారి ఫ్రేమ్ కట్టించినాము. ఇంకా మాదైతే ఇక్కడ వాడేసినాం. ఇంకా హాల్లో పెడితే కూడా అంత సోకేజ్గా ఏముండదు అని చెప్పి ఇక్కడ వేసినాము. ఇదంతా మారియన్ గాంధీ, మారియన్ బోర్డు, ఇది మారియన్ ఎలిఫెంట్. ఇంకా సామాన్లు అన్ని బెడ్ కింద పెట్టేశాను. ఈ టీవీ అయితే మేము ఇక్కడికి వచ్చాక తీసుకున్నాము. ఇది అమెజాన్ లో తీసుకున్నాము. ఫ్రిడ్జ్ ఉంది కదా, ఆ ఫ్రిడ్జ్ 20,000 పెట్టి ఇక్కడనే తీసుకున్నాము. అప్పుడు మేము కొత్త ఫ్రిడ్జ్ అంటే పాత ఫ్రిడ్జ్ చూసినాము వచ్చిన కొత్తలో, కానీ మాకు పాత ఫ్రిడ్జ్ అయితే దొరకలేదు. చాలా రోజులు వెయిట్ చేసినాం కానీ మేము వచ్చిందే సమ్మర్లో. అసలు ఇంత వేడికి ఒప్పుకోలేక సర్లే మనీ పోతే పోతేలే అని చెప్పి 20,000 పెట్టి ఆ ఫ్రిడ్జ్ తెచ్చుకున్నాము. అంటే నెక్స్ట్ టైం వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా తెచ్చుకోవచ్చు కదా అని తెచ్చుకున్నాము. చాలా మంది అడిగినారు ఫ్రిడ్జ్ మీరు వెళ్ళిపోతున్నారు కదా ఫ్రిడ్జ్ అమ్ముతారా అని, కానీ ఫ్రిడ్జ్ అయితే అమ్మట్లేదు. ఎందుకంటే ఇంకా మనం మన ఏమన్నా తీసుకెళ్ళాలి కదా, మళ్ళీ మనం ఇప్పుడు అమ్మేసినాం అనుకో, మళ్ళీ వేరే దగ్గర పోయినప్పుడు ఇంకా కాస్ట్ ఎక్కువ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అప్పుడు సెకండ్ హ్యాండ్ దొరకకపోయింది అనుకో, మళ్ళీ కాస్ట్ ఎక్కువ పెట్టి కొనుక్కోవాలి. ఎందుకని చెప్పి ఇంకా మేమే కొత్తది కొనుక్కున్నాం. టీవీ అయితే బాగుందబ్బా, అమెజాన్ లో తీసుకున్నాం. ఎంత పడిందో నాకు గుర్తులేదు కానీ అమెజాన్ లో తీసుకున్నాము. ఇంకా ఆ లైట్ అయితే ఇట్లా రౌండ్ ఉంటది. ఆ రౌండ్ ఉన్న దానికి ఇట్లా క్యాప్ పెట్టేసినాము, బెడ్ లైట్ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను మెయిన్ లైట్ ఆన్ చేసిన, ఆఫ్ చేస్తే అలా బెడ్ లైట్ లాగా వెలుగుతుంది. బాగుంది కదా. ఇది వచ్చి అటాచ్ బాత్రూము, ఇది వాష్రూమ్. బెడ్రూమ్ కి అటాచ్ వాష్రూమ్, అక్కడ హాల్ కి ఆపోజిట్ లో ఒక వాష్రూమ్. ఇట్లా ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ కి బాల్కనీ. ఇటు ఇక్కడ సైడ్ అటాచ్ బాత్రూమ్ ఉంటది, ఇక్కడ సైడ్ ఏమో బాల్కనీ ఉంటది. ఇది మేము డోర్ ఎప్పుడు క్లోజ్ చేయము, ఎప్పటికీ ఓపెన్ చేసే ఉంటది వెంటిలేషన్ కోసం. ఆర్యన్స్ ఇక్కడ సైడ్ ఏమో బట్టలు ఆరేసాను, అందుకే నేను వీడియో తీయట్లేదు. ఇక్కడ సైడ్ అంటే బట్టలు ఆనే వాష్ చేసుకొని ఆనే జాడించుకొని ఆనే ఇట్లా సింక్లు ఉంటాయి, దానికి వేసేసుకోవాలి. ఇదేమో బాల్కనీ, ఇటు సైడ్ చూపి, ఇది బాల్కనీ, ఇది కూలర్, ఇది అంతే. ఇది బ్యాక్గ్రౌండ్ అంతా. సో ఇదప్ప మా క్వార్టర్ tour అయితే. మా క్వార్టర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా సెట్టింగ్స్ కానీ నా డెకరేషన్ కానీ అన్ని ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్క క్వార్టర్ ఒక్కొక్కలా ఉంటాయి, అన్ని ఇలానే ఉంటాయని లేదు, అంటే వాళ్ళకి దోచినట్టు అంతే. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో let me know in the comment box please. Video నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నెక్స్ట్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye, see you all.